హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూసేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే అందరికీ ఒక్కటే ప్రాబ్లం ఉంటుంది కదా హెయిర్ గురించి. అదేంటంటే హెయిర్ డాండ్రఫ్ ఇంకా హెయిర్ లాస్ అనే ప్రాబ్లం నుంచి ఫస్ట్ నుంచి నేను కూడా చాలా అంటే చాలా సఫర్ అయితే అయ్యాను. అలా కాకుండా నార్మల్గా మన ఇంట్లోనే దొరికే కలబందతోనే మనము హెయిర్కి మనం డ్యామేజ్ రాకుండా, అలానే మనం హెయిర్కి ఎటువంటి కలర్స్ యూజ్ చేయకుండా, అలానే హెయిర్ స్మూత్గా ఉండడానికి ఏవేవో కెమికల్ యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇంట్లో ఉన్న పెరట్లో ఉన్న కలబందతో ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నా హెయిర్ అయితే చాలా స్మూత్గా అయితే మారింది. అలానే డాండ్రఫ్ కూడా, హెయిర్ లాస్ కూడా కొద్ది కొద్దిగా తగ్గుతుంది. అంటే వాడిన వెంటనే తగ్గుతుంది, రిజల్ట్ వస్తుందని చెప్పను. స్మూత్నెస్ మాత్రం మనకి వెంటనే వస్తుందన్నమాట. 100% ఇదైతే మీరు ఒకసారి ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో మీకే అర్థమవుతుంది. వచ్చాక మీరు కామెంట్ చేయండి. ఇలా ఫస్ట్ అయితే నేను కలబందానికి కొమ్మలు కొన్ని తీసుకొచ్చుకున్నాను. అవి తీసుకొచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే వాటిలో నుంచి ఒక గ్రీన్ కలర్ రిలీజ్ అవుతుంది ఉంటుంది కదా, అదైతే యూజ్ చేయకూడదండి. అది యూజ్ చేస్తే మన హెయిర్ అయితే డ్యామేజ్ అవుతుంది. ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే ఫింగర్స్ అంటే వేళ్లతోనే మన జుట్టుని ఇలా సరి చేసుకోవాలి. అంటే దువ్వెనతో దువ్వినట్టు చేత్తోనే దువ్వుకోవాలన్నమాట. మనం ఇక్కడ దువ్వెన యూజ్ చేసామంటే ఎక్కువ హెయిర్ లాస్ ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువగా ఊడిపోతుందండి. నేనైతే తక్కువ యూజ్ చేస్తాను, ఎందుకంటే మన హెయిర్ లాస్కి అది కూడా ఒక కారణం అనమాట. మనం వాడే దువ్వెన కూడా పళ్ళు కొంచెం పెద్దగా ఉంటాయి కదా, అటు సైడ్ మాత్రమే మనము తలని దువ్వుకోవాలి. ఇలా మనము తెచ్చుకున్న కలబంద కొమ్మలను అయితే క్లీన్ చేసుకుని కడిగేసుకున్నాక సైడ్న ముళ్ళు ఉంటాయి కదా, వాటన్నిటిని ఒక పక్కకి తీసేసుకోవాలి చాకు సహాయంతో. ఇక్కడ నేను మిక్సీ వేసి ఏం గ్రైండ్ చేయట్లేదండి, దువ్వెన సహాయంతోనే నేను జెల్ అనేది బయటకు తీస్తున్నాను. ఈ విధంగా జెల్ చూసారా ఎంత థిక్గా. ఇలా వచ్చిన జెల్ మొత్తాన్ని ఒక బౌల్లో వేసుకుని ఆ బౌల్లో మీకు నచ్చితే కనుక కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసుకుని మనం అప్లై చేసుకోవడం వల్ల కొత్త హెయిర్ అయితే గ్రోత్ అవుతుంది. ఇలానే హెయిర్ షుగర్ వేసుకోకుండానే జెల్ని అప్లై చేసుకుంటున్నాను. మీకు చూపించడానికైతే నేను జెల్ తీసి పక్కన పెట్టాను కదా, ఇంకా మిగతా అవి కూడా వేస్ట్ చేయకుండా వాటిని కూడా కొద్ది కొద్దిగా హెయిర్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. నా కాలేజ్ డేస్ నుంచి ఇది నేను ట్రై చేస్తూనే ఉన్నానండి. కాకపోతే మేము ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి ట్రావెల్ చేయడం వల్ల, వాటర్ ప్రాబ్లం వల్ల నాకైతే హెయిర్ అయితే చాలా లాస్ అయిపోయింది. కానీ ఇదొక మనకి హెయిర్ ప్యాక్ లాగా ఉపయోగపడుతుంది. ఇటు స్మూత్నెస్ ఇస్తుంది. అలానే డాండ్రఫ్ ఉన్న, హెయిర్ ఫాల్ ఉన్నా కూడా చాలా చక్కగా అయితే పనిచేస్తుందండి. చూసారా, ఇలా తల మొత్తం అప్లై చేసుకోవాలి. అంటే మాడు మీద నుంచి చివర్ల వరకు, చివర్లు చిట్లిపోయి ఉంటాయి కదా, వాటికి కూడా అప్లై చేయాలి. ఇలా అప్లై చేసుకున్నాక మినిమం 1 అవర్ అయితే ఉంచుకోవాలండి. అప్పుడే మన తలకైతే బాగా పడుతుంది. ఈ విధంగా నేనైతే తల మొత్తం పట్టించేసాను. ఇంకా చిట్లు పైన వాటికి కూడా మనం చివరిలో ఏదైనా మిగిలి ఉంటే ఇలా ముడి పెట్టుకున్నాక కూడా వేసుకోవాలండి. నేనైతే 1 అవర్ ఇంకా ఏదో పని చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు 1 అవర్ అయితే గడిచిపోయింది. ఇంకైతే తల స్నానం చేసేసాను. చూసారు కదా, తలకైతే ఇలా ఏదో ఒక టవల్ కట్టేసుకుని ఆరే వరకు ఉంచాలండి. మనం చేసే మేజర్ ప్రాబ్లం ఏంటంటే తల ఆరకుండానే హెయిర్ స్టైల్స్ వేసేసుకుంటాము, లేదంటే ఏదన్నా హడావిడి పనులు ఉన్నప్పుడు జడ వేసేసుకుంటాము. అలా అస్సలు చేయకండి. ఫస్ట్ తల మొత్తం పూర్తిగా ఆరాలి. లేదంటే మీకు ఎండ అవైలబుల్గా ఉంటే ఎండలోకి వెళ్ళి కొంతసేపు అయితే తల ఆరబెట్టుకోండి. ఇలా ఫస్ట్ నేనైతే తీసి ఫ్యాన్ కింద అయితే పెట్టాను, కానీ అంతగా ఆరినట్టు అనిపించలేదు. మళ్ళీ నేను టవల్ అయితే కట్టేసుకున్నాను. ఈ విధంగా ఇంకా 50% అయితే ఆరాలండి. ఇలా ఆరబెట్టేసుకున్నాక కొద్ది కొద్దిగా మరలా వేళ్లతోనే మన జుట్టునైతే దువ్వుకోవాలి. లేదంటే హెయిర్ ఊడుతూ ఉంటుంది కదా, అలా కాకుండా వేళ్లతో మనం దువ్వుకున్నట్లయితే ఒక 90% అయితే హెయిర్ అయితే ఊడదని అనుకుంటున్నాను నేను. ఈ విధంగా అటు సైడ్ మా పాప వెళ్ళింది కదా, తనే కనపడుతుంది. నేను పెద్ద పళ్ళు ఉంటాయి కదా దువ్వుల్లో, అటు సైడ్ మాత్రమే దువ్వుకుంటాను. డిఫరెన్స్ మీరే చూసుంటారు. స్టార్టింగ్లో నేను కలబంద గుచ్చి పెట్టుకునేటప్పుడు ఎంత పలచగా అనిపించిందో చూసారా. ఇప్పుడు హెడ్ బాత్ చేసినాక, తలస్నానం చేసి వచ్చాక కొంచెం థిక్నెస్ అయితే వచ్చింది. అలానే చాలా స్మూత్గా ఉంది. మీరు ఎటువంటి కెమికల్ షాంపూ యూస్ చేసినా, ఏదన్నా స్మూత్నెస్ కోసం వాడినా అంత రిజల్ట్ అయితే రాదు. చాలా అంటే చాలా న్యాచురల్గా మన హెయిర్ పాడవకుండా ఈ ప్యాక్ వేసుకున్నామంటే వీక్లీ ఒక 2 టైమ్స్ అయితే సరిపోతుందండి. మీకు ఏ టైం కుదిరితే ఆ టైంలో ఈవినింగ్ కానీ లేదా నైట్ అయినా సరే ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఇంకా ఆరాక ఇంకా చాలా ఒత్తుగా అయితే ఉంటుంది. చిన్న హెయిర్ ఉందని ఇబ్బంది పడే వాళ్ళు ఇలా హెయిర్ ప్యాక్ వేసుకున్నా కూడా చాలా థిక్నెస్గా కనిపిస్తుంది. ఈ విధంగా ఆరబెట్టేసుకున్నాక నేను ఎప్పుడు రొటీన్గా వేసుకునే చిన్న హెయిర్ స్టైల్ అయితే వేసుకున్నాను. ఇంకా మీకు వీడియోలో చూపించడానికి అటు సైడ్ తిప్పి నేను ఒక ఫ్లక్కర్ అయితే పెట్టుకున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నో యూస్ఫుల్ వీడియోస్ అండ్ టిప్స్ నా వీడియోలో అయితే ఉంటాయండి. అందుకనే ప్లీజ్ సపోర్ట్ my channel.
ఇలా అయితే హెయిర్ స్టైల్ వేసుకున్నాను. తర్వాత పూర్తిగా 100% ఆరాక్ మాత్రమే నేనైతే జడ వేసుకుంటానండి. వీడియో మీకు ఎలా అనిపించిందో వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. తేడా మీరే చూస్తున్నారు కదా, అలోవెరా అప్లై చేయకముందు నా హెయిర్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. అప్పుడు చాలా రఫ్గా ఉంటుంది అనమాట, చిట్లు పోయినట్టుగా అనిపిస్తుంది. ఆ ప్యాక్ అప్లై చేసినాక చాలా స్మూత్నెస్ అయితే వస్తుందండి.